జీ నైన్ టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
తాగించి అందరినీ కూడా ఆ హెలిప్యాడ్ పైన ఉద్దేశంగా ఉసిగొల్పి అందరినీ కూడా ఒక అరాచకం సృష్టించాలనే ఉద్దేశంతో నిన్న రావడం జరిగింది. ఏదేమైనా కూడా అన్న చెప్పినట్టు బీసీ వర్గానికి చెందిన లింగమయ్య చనిపోవడం నిజంగా మా అందరికి కూడా బాధే. ఒక చిన్న సంఘటన అది వాళ్ళ కుటుంబాన్ని కూడా బాధ పెట్టడం జరిగింది. ఏదేమైనా కూడా కుటుంబాన్ని ఆదుకునేది పోయి ఇతను వచ్చి అక్కడ జేజేలు కొట్టించుకోవడం, ఎందుకంటే అందరూ తాగుబోతులు అందరూ కూడా ఉన్నారు. ఎక్కడైతే నాయకులు ఉన్నారో వాళ్ళ నాయకులు కూడా ఒకసారి మీరు నాయకుల ముఖాలు కూడా చూడండి. వాళ్ళు ఎప్పుడు కూడా అరాచకం వైపే పయనించే నాయకులే. అంటే నేను ప్రత్యేకంగా దాన్ని చెప్పాల్సిన అవసరం లేదు. నాకు కూడా కొన్ని జరిగాయి, మీరు కూడా అందరూ కూడా ఆ రోజు ఉన్నారు. అందరూ కూడా ఏ రకంగా వాళ్ళు అరాచకాలు చేశారని కూడా అన్ని కూడా అభివృద్ధి వైపు కూడా ఎక్కడ పడితే అక్కడ అడ్డుకోవడం, ఎక్కడ పడితే అక్కడ తొక్కేయడం, ఎక్కడ పడితే అక్కడ ఇంకో నుంచి రాకుండా అరాచకం చేయడం, ఏదైతే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు చేశారో అన్ని అరాచకాలు చేసి ఈ రోజు నిజంగా ఎవరు పరిపాలన వారు సక్రమంగా జరుగుతుంది. ఈ రోజు పెట్టుబడులన్నీ కూడా వస్తున్నాయి. ఈ పెట్టుబడులను ఎలా అడ్డుకోవాలనే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అరాచకాలు మొదలు పెట్టాడు. ఇలాంటివి సాగవు. ఎందుకంటే మేము ప్రజల పక్షాన ఉన్నాం. ప్రజల పక్షాన ఉన్నాం కాబట్టి ప్రజలందరూ కూడా మమ్మల్ని సమర్థించారు, సమర్థించబోతున్నారు. అభివృద్ధిని చేసి చూపిస్తాం. మా నాయకుడు ఎంతో గొప్ప మనసుతో ఈ రోజు కూడా రాజధానిలో ఆయన గృహాన్ని కూడా ప్రారంభించడానికి అంటే మేము అభివృద్ధి వైపు ఉన్నాం. నీలాగా అభివృద్ధిని అడ్డగించుకొని ఎక్కడ పడితే అక్కడ మా తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, ప్రజల్ని, నిన్ను ప్రశ్నించడంలో ప్రతి ఒక్కరిని కూడా నువ్వు చంపడమో లేదా హింసించడమో లేదా రకరకాల కేసులు పెట్టడం ఇలాంటి కార్యక్రమాలే చేసుకుంటూ పోయావు. నీ నీ పరిపాలనలో ఒక్క ఒక్క నాయకుడు కూడా బయటకు రాకుండా నీ పోలీసులను అడ్డం పెట్టుకుని ఆ రోజు నీ పరిపాలన సాగించావు. ఏదేమైనా కూడా నీకు మొన్నటితోనే రెండు వేల ఇరవై నాలుగుతోనే నీ శకం ముగిసింది. నువ్వు అనుకుంటున్నా మళ్ళీ ప్రభుత్వం వస్తుంది, ఇదంతా ఒక కల. ప్రజలకు కూడా తెలుసు. ఇలాంటి ఇలాంటి సైకోని మరీ కూడా తెస్తే మన రాష్ట్రం పూర్తిగా దివాలా తీస్తుంది. ఇలాంటి సైకోని ఇంకా పదేళ్ళు దూరం తరవేయాల్సిన అవసరం ఎంతైనా ఉందంటే ప్రజలు గమనిస్తున్నారు. ఇంకా పదేళ్ళు, ఈ ఐదేళ్ళు ఇంకో పదేళ్ళు మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంటారు. మేమందరం కూడా ప్రజల పక్షాన్ని నిలబడతామని మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం.
పోలీసులున్న పోలీసుల మీద రాళ్లదాడి చేశారు వైసీపీ కార్యకర్తలు అని చెప్తా ఉన్నారు. ఈ సందర్భంగా నేను ఒకటే పోలీస్ అధికారులకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, పార్టీలు చూడకోకుండా, రాజకీయాలు చూడకోకుండా లింగమయ్య హత్య కేసులో నిందితులను ఎంత స్వేచ్ఛగా అరెస్ట్ చేశారో, నిన్న జగన్మోహన్ రెడ్డి పర్యటనలో పోలీసుల మీద దాడి చేసిన వైసీపీ కార్యకర్తల పైన కూడా అంతే కఠినంగా వ్యవహరించాలని నేను పోలీస్ అధికారులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఓ పౌరుడిగా ఎందుకంటే శాంతి భద్రతల రక్షణ అత్యంత ప్రథమ ప్రాధాన్యంగా ఎంచుకున్న ఈ ప్రభుత్వంలో పనిచేస్తున్న పోలీసు వ్యవస్థ కూడా దుర్మార్గుల విషయంలో, లా బ్రేకర్స్, శాంతి భద్రతలకు విఘాతం కలిగించే వ్యక్తుల విషయంలో అంతే కఠినంగా ఉండాలని కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అక్కడ ఒక బీసీ పోలీసు సబ్ ఇన్స్పెక్టర్ విధులు నిర్వహిస్తా ఉన్నాడు, సుధాకర్ యాదవ్. జగన్మోహన్ రెడ్డి ఒక మాజీ ముఖ్యమంత్రి, ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడు, చట్టసభలో సభ్యుడు. ఇప్పుడు కూడా విజ్ఞత మర్చిపోయి ఎంత అసహనంగా, ఎంత దారుణంగా ఒక బీసీ పోలీస్ అధికారి పైన అతను మాట్లాడాడంటే బీసీలమందరం కూడా తీవ్రంగా బాధపడుతున్నాం ఈరోజు. సుధాకర్ యాదవ్ పైన జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను తక్షణం వెనక్కి తీసుకోవాలి. బేషరతుగా బీసీలకు క్షమాపణ చెప్పాలి జగన్మోహన్ రెడ్డి. ఎట్లా మాట్లాడతావు? అదే ఒక రెడ్డి అధికారి అయితే నువ్వు ఆ మాటలు మాట్లాడేవాడివా జగన్మోహన్ రెడ్డి అని నేను అడుగుతా ఉన్నా. అంటే అతను విధులు నిర్వహిస్తున్న పోలీస్ సబ్ ఇన్స్పెక్టరు ఒక యాదవ్ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి, ఒక బీసీ వ్యక్తి కాబట్టి నీ నోటికి వచ్చినట్లు మాట్లాడతావా? అగ్రవర్ణ దురహంకారంతో మాట్లాడతావా జగన్మోహన్ రెడ్డి? నువ్వు ఏమనుకుంటున్నావు? ఈ జిల్లా బీసీల జిల్లా, ఈ తెలుగుదేశం పార్టీ బీసీల పార్టీ. బీసీలకు ఏం జరిగినా కాపాడుకునే దమ్ము ధైర్యము తెలుగుదేశం పార్టీకి, మాకు ఈ జిల్లా బీసీలకు ఉందని జగన్మోహన్ రెడ్డిని హెచ్చరిస్తా ఉన్నా. నువ్వు వారం లోపల నీవు క్షమాపణ చెప్పకపోతే బీసీలందరినీ సమీకరించి నీ మీద రాజకీయ యుద్ధం చేస్తామని కూడా నేను జగన్మోహన్ రెడ్డిని హెచ్చరిస్తా ఉన్నా. తమాషేస్తావా? ఒక బీసీ అధికారిని నువ్వు నోటికి వచ్చినట్లు మాట్లాడతావా? అతను నిజాయితీ పరుడు. అతను చేయని ఏదో వీడియో కాల్లో సునీతమ్మతో మాట్లాడించాడంట. నీ దగ్గర ఏం సాక్ష్యం ఉంది? ఎవరు చెప్పాడు నీకు ఆ మాట? ఎవరి మాటలు నమ్మి నువ్వు ఆ రకంగా ఒక బీసీ అధికారి మీద అబాండాలు వేస్తావు, ఆరోపణలు చేస్తావు, నిరాధారమైన నిందలు వేస్తావు? ఏమనుకుంటున్నావు జగన్మోహన్ రెడ్డి? నువ్వు బీసీలు అంటే నీకు అంత అలుస, అంత చులకన, ఎట్లా మాట్లాడతావు నువ్వు? అదే ఒక రెడ్డి అధికారి అయితే నువ్వు అట్లా మాట్లాడేవాడివా?